నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. నా పేరు యామిని. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
దర్శి నియోజకవర్గ టీడీపీ, janasena, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి కడియాల ఎన్నికల ప్రచారం సందర్భంగా శంకరాపురం నుండి భారీ బైక్ ర్యాలీ చేపట్టి పట్టణంలో బహిరంగ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ తనని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి, అద్దంకి టీడీపీ అభ్యర్థి గొట్టిపాటి రవికుమార్, నర్సరావుపేట టీడీపీ అభ్యర్థి, ఒంగోలు టీడీపీ అభ్యర్థి దామచర్ల జనార్దన్, janasena ప్రకాశం జిల్లా నాయకులు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
మంచి మనకి గొట్టిపాటి లక్ష్మి గారు వచ్చారా? మీరందరూ వినిపిస్తారా లేదా? మంచి మెజార్టీలో దర్శనం గెలిపించారు. మీరందరూ నా మీద నమ్మకంతో ఆ వచ్చి ఇక్కడ పోటీ చేస్తుంది. మీరందరూ కూడా కలిసికట్టుగా అటు ఎంపీ గారిని, అటు ఎమ్మెల్యే గారిని ఇద్దరిని కూడా మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి కూడా మీ అందరినీ కోరుకుంటా ఉన్నా. మన పోలీసులు కూడా మూడు నిమిషాలు అంటున్నారు, టైం లేదు.
వేదిక మీద ఉన్న పెద్దలకు, మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, నారపుశెట్టి పాపారావు గారికి, దామచర్ల జనార్దన్ గారికి, మిగతా సీనియర్ నాయకులందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు. దర్శి ఆడపడుచులకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు.